చిర్రి బాలరాజు గారు, ఈయన పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే, ఎస్టీ నియోజకవర్గం, జనసేన పార్టీ సంబంధించి ఈ మధ్యకాలంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఆయన చాలా సాధారణమైనటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వైనాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన గెలిచినప్పటి నుంచి నిత్యం ప్రజలతో ఉంటూ మంచి పేరు సంపాదించుకుంటున్నారు. అదేవిధంగా ఒక పక్కన వరదలు వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఆ తీర ప్రాంతంలో అంటే బోర్డర్లో తెలంగాణ రాష్ట్రానికి అశ్వారావుపేట మండలం నారాయణపురం గ్రామంలో కట్టమైసమ్మ గుడి వద్ద రోడ్డుపై నీరు ప్రవహిస్తూ ఉంది. ఆ నీటి ప్రవాహంలో ఒక 10 బైకులు, ఒక 5 కార్లు, 4 ఆటోలు చిక్కున్నాయి. దగ్గర దగ్గర 30 మంది దాంట్లో వరద ప్రవాహంలో చిక్కుపోయినటువంటి పరిస్థితి. ఇది గమనించినటువంటి చిర్రి బాలరాజు గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి విమానాన్ని, హెలికాప్టర్ని ఏర్పాటు చేసి ఆ హెలికాప్టర్ ద్వారా వాళ్ళని రక్షించి బయటపడేసినటువంటి వైనం. అంటే ఏంటంటే ఈ సందర్భంగా ఆయన మాట్లాడింది ఏంటంటే ప్రాంతాల మధ్య సమస్య కాదు, తెలంగాణ ప్రాంతం వాళ్ళ ఆంధ్ర ప్రాంతం వాళ్ళ, లేకపోతే ఇన్సిడెంట్ జరిగింది తెలంగాణ ప్రాంతంలోనా మన ప్రాంతంలోనా, జ్యూరిడిక్షన్ ఏంటి ఇవి కాదు మనం చూసుకోవాల్సింది. కష్టాల్లో ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళని కాపాడటం అనేది ప్రజాప్రతినిధిగా మన బాధ్యత. వాళ్ళు అత్యవసరమైన సమయాల్లో మనం ప్రాంతాలని, రాష్ట్రాలని లేకపోతే జ్యూరిడిక్షన్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన మాట్లాడినటువంటి వైనం. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఆయన్ని ప్రశంసిస్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు.